సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో మనం నిన్న చెప్పుకున్నట్టుగా అల్పపీడనం అనేది అటు తమిళనాడు ఆంధ్రప్రదేశ్ మధ్యలో కొనసాగుతుందని చెప్పేసి మనం అయితే చెప్పుకున్నాం బంగాళాఖాతంలోని. సో దాని ప్రభావం అయితే మనకి ప్రస్ఫుటంగా అయితే కనిపిస్తుందన్నమాట. అది శ్రీలంకను దాటుకొని తమిళనాడు దగ్గరికి అయితే రావడం జరిగింది. అటువైపు అరేబియా సముద్రంలో కూడా మరొక అల్పపీడనం ఏర్పడింది. అది మనకి కర్ణాటక మీద నుంచి తెలంగాణ మీదకి అయితే వస్తుంది. తెలంగాణ అన్నమాట. తెలంగాణకు అయితే దాని ఎఫెక్ట్ అయితే ఉండబోతూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ ప్రాంతాల్లో అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. దీని ప్రభావంతో మనకి ఇక్కడ నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు, కొంతవరకు మనం చూసుకుంటే ప్రకాశం, అదేవిధంగా తమిళనాడు ఏరియాలోను, నెక్స్ట్ మనకి తెలంగాణకు సంబంధించి కూడా ఇలా కొన్ని ప్రాంతాల్లో మనకి వాతావరణం అయితే మారిపోతూ ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే మీకు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట అల్పపీడన ప్రభావం ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కొంత తెలంగాణలో కూడా క్లైమేట్ అయితే మారుతూ ఉంది. మరొకసారి మేఘావృతాలు అయితే అవుతున్నాయన్నమాట. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది సోమవారం నాడు ఏపీ తెలంగాణలోని. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.